హాయ్ అండి, నమస్తే. Welcome to SANTHI KITCHEN. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ బంగాళదుంప టమాటా కర్రీ అనమాట. ఇది రైస్లోకైనా లేదంటే చపాతీకైనా దోశకైనా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాతను ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పును వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్, అలాగే అల్లం వెల్లుల్లి దంచుకొని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అంత కూడాను ఫ్రై అయిన తర్వాతను ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అలాగే ఆలుని వేసుకోవాలి. తగినంత సాల్ట్, పసుపు, కారం వేసి అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకొని మూత పెట్టి వంకాయ ఈ బంగాళదుంప అంతా కూడాను బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా అంతా మగ్గుతున్నప్పుడు అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకొని ఒక పెద్ద టమాటాని ఒక టమాటాని కట్ చేసి వేసుకోవాలి. టమాటా కూడాను బాగా మగ్గనివ్వాలి. టమాటా అంతా కూడాను బాగా ఈ విధంగా మగ్గితేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. అంత కూడాను బాగా మగ్గిన తర్వాతను ఇప్పుడు మన గ్రేవీ కోసం తగినన్ని నీరు వేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వరకు నీరు వేసుకుంటే సరిపోతుంది. ఈ కర్రీలో వంకాయలు లేతగా ఉన్న వంకాయలు తీసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మూత పెట్టి ఉడకనివ్వాలి. కర్రీ అంతా కూడాను కొంచెం దగ్గరికి అయిన తర్వాతను కొంచెం గరం మసాలా అలాగే ధనియా పౌడర్ని వేసి ఒకసారి కలిపి మళ్ళీ ఉడకనివ్వాలి. ఈ కర్రీ అంతా కొంచెం దగ్గరికి అవ్వాలి. ఇప్పుడు మనకి సాల్ట్ కానీ ఏమైనా తక్కువ అనిపించినా చూసుకొని వేసుకోవచ్చు. మనకి కర్రీ అంతా ఈ విధంగా దగ్గరికి అయిన తర్వాతను ఒకసారి కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ వంకాయ బంగాళదుంప కూరని ఈ విధంగా తయారు చేసుకుంటే అన్నంలోకైనా చపాతీకైనా లేదంటే దోశలోకైనా సరే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.